మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
కానీ గురూజీ ఇప్పుడు మీరన్నది చేయాలంటే హైదరాబాద్ వదిలేసి పారిపోవాలి ఎక్కడికన్నా. First thing. ఇక్కడ ఉంటూనే ప్రకృతిలో ఉండే అవకాశం ఏమైనా ఉందా?
నేను హైదరాబాద్ వదిలి పారిపోమని చెప్పను, ఇండిపెండెంట్ హౌస్లో కట్టుకొని ఉండండి.
మా ఆ!
Independent house is far best, better.
కరెక్టే గాని కాస్ట్ పరంగా చూసుకుంటే సామాన్యులు భరించలేని, అసలు అపార్ట్మెంట్‌లో కొనడమే కష్టం.
నేను ఒకటి చెప్తున్నా అండి, ఫ్యూచర్ అంతా కూడా ఇంటర్నెట్టే, ఫ్యూచర్ అంతా ఇంటర్నెట్టే.
హ్మ్. అవును.
ఇప్పుడు కనుక స్పేస్ ఎక్స్ కనుక ఇంటర్నెట్ ప్రొవైడ్ కనుక ఇస్తే కనుక మీరు హాయిగా పల్లెటూరులో కూర్చొని 100 Mbps మీరు ఇంటర్నెట్ వాడుకుంటూ మీరు అక్కడి నుంచే అన్ని పనులు చేసుకోవచ్చు.
ఓకే. అవును.
ఇప్పుడు మీరు నాతో ఇంటర్వ్యూ తీసుకోవాలన్నా మీరు ఎక్కడో పోయి వైజాగ్ సముద్ర తీరంలో హాయిగా మీ ఇంట్లో కూర్చొని మీరు అక్కడి నుంచి నాతోటి జూమ్ కాల్లో కూడా నన్ను ఇంటర్వ్యూ చేయొచ్చు.
హ్యాపీగా ఇంట్లో. అవును. బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అవును.
సో ఫ్యూచర్ అంతా ఇంటర్నెట్టే.
అవును.
ఇప్పుడు ఎక్కడ ఇంటర్నెట్ ఉందో ఫ్యూచర్ అంతా ఇంటర్నెట్టే. సో ఫ్యూచర్ ఇంటర్నెట్ ఎక్కడైనా వచ్చినప్పుడు నువ్వు ఎక్కడైనా బతకొచ్చు కదా.
హ్యాపీగా. ఆ!
సో నువ్వు ఇక్కడనే బతకాలి అని అనుకోవడం మూర్ఖత్వం.
ఓకే.
నీకు లైఫే లేనప్పుడు నువ్వు లైఫ్ని ఎట్లా కోరుకుంటావు? నువ్వు ఇక్కడ నీకు ఆయుష్య పెరగట్లే, రోగాలు వస్తున్నాయి.
Okay.
So better you live in a peace of location.
Okay.
నేనంటా అంటే ఇప్పుడు కోవిడ్ వచ్చింది, మనకి సప్లై ఛానల్ బాగుంది కాబట్టి మనము బతకగలిగాం.
అవును.
రైతులు పంటలు పండించారు, కోవిడ్ వచ్చినా వాళ్ళు పంటలు పండించారు కాబట్టి బతికాం.
అవును.
కానీ 2048 తర్వాత ఆ సిచ్యువేషన్ ఉండదు.
అవును.
నీకు సప్లై ఛానల్ బంద్ అయిపోతుంది.
హ్మ్.
బయట ఎవడు పోయినా సరే వాడిని చంపేస్తారు.
అబ్బా!
ఊరూరికి గన్నులు పట్టుకొని కూర్చుంటారు, గన్ కల్చర్ పెరుగుతుంది, ఏ సప్లై ఛానల్ ఉండదు.
కూర్చుంటే. అబ్బా!
మా ఊరి మీదకించి ఒక వ్యాన్ పోతుంది, నాకు ఆకలేస్తుంది, మేము ఇంకా చట్టం పనిచేయదాడ, నేను ఆపేస్తా, వ్యాన్ ఆపేస్తా, నేను నాకేం కావాలో నేను తీసుకుంటా.
ఇంకేం చట్టం ఇంకా. అవును.
సో సప్లై ఛానల్ బంద్ అయిపోతుంది.
అవును.
అప్పుడు ఏం చేస్తావు? అపార్ట్మెంట్లో కూర్చొని అపార్ట్మెంట్లో పంట పండించుకుంటావా? కుండీలలో అన్నం పండించుకుంటావా? బియ్యం పండిస్తావా? So think about future. Astrology ఎప్పుడు ఫ్యూచర్ చెప్తుంది.
ఫ్యూచర్ చెప్తుంది.
సో నువ్వు ఇంత ఒక 1000 SFTలో నువ్వు ఇల్లు కట్టుకొని నువ్వు ఉండి నాకు ఇది రేటు పెరిగిపోతుంది, 1000 కోట్లు అవుతుంది, ఇప్పుడు నేను 1.5 కోటి కొన్నా ఇంకో 20 ఏళ్ళలో ఇది 3 కోట్లు అవుతుంది.
అవును.
3 కోట్లు ఏం చేసుకుంటావు?
ఏం చేసుకుంటావు? లైఫే లేనప్పుడు.
నువ్వు అన్నం తిననప్పుడు నీకు అన్నం దొరకదు, ఇక్కడ నీకు లైఫ్ దొరకదు, ఏం చేస్తావు? 3 కోట్లు నీ పిల్లలకు నువ్వు అనారోగ్యం ఇచ్చినవాడు అవుతావు.
అవును.
So I suggest high rise buildings not good.
So okay.
Normal communities okay, ఒక 5 ఫ్లోర్ల వరకు కమ్యూనిటీస్ ఓకే, అక్కడి వరకు ఓకే.
అదేలెండి. ఆ! అంతవరకు ఓకే. ఆ!
అంటే ఒక 20 ఫ్యామిలీస్ ఒకే దగ్గర ఒక 20 ఫ్యామిలీస్ వరకు ఓకే, not bad.
ఉంటే పర్వాలేదు. అదేలెండి.
కానీ నీ ఇండిపెండెంట్ హౌస్, నీ ఇల్లు, వర్షపు నీళ్లు దాచిపెట్టుకుని నీళ్లు తాగు. ఇప్పుడు వర్షం నీళ్లు నీ ఇంటి మీద పడతాయి, నీది ఇండిపెండెంట్ హౌస్ అబ్బా, వర్షం నీళ్లు పడ్డాయి నీ ఇంటి మీద, కింద కుండి తవ్వుకున్నావు, పెట్టేసుకున్నావు, రోజు అవే వర్షం నీళ్ళు తాగుతున్నావు, నీకు మున్సిపల్ వాటర్ అవసరం లే.
తవ్వుకొని పెట్టేసుకొని.
మొన్న మున్సిపల్ వాటర్లో మొన్న ఏం జరిగింది, ఇది నల్లకుంట దగ్గర శ్రీ రామ్నగర్లో పైన ట్యాంక్ ఉంటుంది కదా, ఎవడో దూకి చచ్చిపోయాడు, ఆ వాటర్ అట్లనే వచ్చినాయి.
చచ్చిపోయిండు. అవును. అవును.
అది ఆ మధ్య న్యూస్ కూడా అయ్యింది.
అవును. అక్కడ కూడా నల్గొండలో కూడా జరిగింది అట్లనే. అవును.
మనం దాన్ని కూడా నమ్మలేం మనం.
ఏది నమ్మలేం సార్. అవును.
ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా సరే బుద్ధి బాగలేక వచ్చే మంచినీళ్ళు ఏదైనా దరిద్రం కలిపాడే అనుకుందాం, ఒకేసారి మా సత్యాలు జరగవు.
మొత్తం మాస్ ఎంతసేపు.
సో మన అందుకోసమే శాస్త్రం ఏం చెప్తుందంటే నువ్వు ఎప్పుడు వేరే వాడిని నమ్మకం చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
నువ్వు తినే నీది ఒకటి, నీ నోట్లోకి ఏదైతే పోతుందో, నీ ముక్కులోకి ఏదైతే పోతుందో దాన్ని నువ్వు ఫస్ట్ నువ్వే కాపాడుకోవాలి.
అది.
వాసన, గాలిని పరిశుద్ధంగా ఉండే ప్లేస్లో ఉండాలి, లేదంటే నీ లంగ్స్ పాడైపోతే నాశనం అయిపోతాయి.
ఆ! కథ.
తిండి తినే ప్లేస్ కూడా బాగుండాలి. నీళ్లు, తిండి, ఇవి రెండు నీ యొక్క అబ్జర్వేషన్లోనే జరగాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ మోదీ గారు కానీ ఇట్లాంటి హయ్యర్ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఫుడ్ అంతా వాళ్ళ అబ్జర్వేషన్లోనే జరుగుతుంది.
అవును.
ఎందుకోసం అంటే వాళ్ళు ఎంతోమందికి ఉపయోగం కాబట్టి.
మరి?
అట్లాగే నీ ఫ్యామిలీకి కూడా నువ్వు మోదే కదా, నీ ఫ్యామిలీ కూడా నువ్వు ప్రైమ్ మినిస్టరే కదా.
మరి మనం మహారాజే గదా! అవును. అవును.
సో నీ ఫ్యామిలీని కూడా నువ్వు కాపాడుకోవాలి కదా. నీ ఫ్యామిలీకి నువ్వు ఏదైనా అన్నం పెడుతున్నావు అంటే అది ఎలా తయారవుతుంది అనేది నీకు తెలియాలి కదా. సో అందుకోసమే పూర్వకాలం కూడా మాకు పద్ధతి ఉండేది, బయట ఎక్కడ తినకరా మమ్మల్ని తిట్టేటోళ్ళు.
అవును. అవును.
మేము బయట ఎక్కడ తిన్నామంటే మమ్మల్ని మా యూనివర్సిటీలో, మా క్యాంపస్లో అయితే బయట ఎక్కడైనా తింటే కొట్టేవాళ్ళు మమ్మల్ని.
ఆ!
అంటే ఆ భయం ఉంచేవాళ్ళు మాకు, బయట తినొద్దు అని భయం ఉంచేవాళ్ళు.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును. అవును.
అది బయట తింటే తప్పని కాదు, తప్పు ఎందుకోసం అంటే నీ ఆరోగ్యం పాడైపోతుంది అన్న అర్థం తెలుసుకోవాలి.
అది. అది. అది.
కాబట్టి బయట ఎక్కడ పడితే అక్కడ తినకూడదు, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు తాగకూడదు.
హ్మ్.
సో నీటిని నువ్వు కాపాడుకో అని చెప్పేసి అని చెప్తున్నారు. అదే వాస్తుశాస్త్రం, అంతకుమించి ఇంకోటి ఏం లేదు.
ఓకే. ఓకే. ఓకే.
బతకడమే జీవితం. జీవితమే లేనప్పుడు అదే సినిమా ఈ మధ్య చూసా, కుబేర సినిమాలో, చచ్చిపోవద్దు మేడం, బతుకు కోసం బతకాలి అని అంటాడు.
అవును. అవును.
నీకు బతికే లేనప్పుడు నువ్వు ఎందుకు బతుకుతావు చెప్పు?
ఎందుకు బతుకుతావు?
బతుకు కోసం బతకాలి అని అంటే బతుకంటే ఏంది? The life style కదా.
అవును.
లైఫ్ నువ్వు సంతోషంగా ఉండగలుగుతున్నావు, నీ కోసం 10 మంది ఉన్నారు అంటే అదే నీకు జీవితం.
అది జీవితం. అవును.
బతికే లేనప్పుడు నువ్వు ఎందుకు బతుకుతావు? అదే.
హ్మ్.
కాబట్టి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే అందరికీ, don't go for high rise, go for independent house. Even కొంచెం దూరమైనా పర్వాలేదు, ఇండిపెండెంట్ హౌస్ తీసుకోండి.
కానీ ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలి.
మీకంటూ రెయిన్ వాటర్ని స్టోర్ చేసుకోండి.
అది.
మీ ఇంట్లోనే చిన్న గార్డెన్ పెట్టుకోండి, చక్కగా మీ ఇంట్లోనే కూరగాయలు పండించుకోండి, మంచిగా తినండి, హ్యాపీగా ఉండండి.
పండించుకొని అమ్మ! ఆహా!
అండ్ మీరు మీ 10 తరాలకు అది మీరు ఇవ్వచ్చు.
గురూజీ
10 తరాలకు కాదు, మీ 100 తరాలకి ఇవ్వచ్చు మీరు.
కూడా ఎన్ని తరాలైనా ఇవ్వచ్చు. ఇవ్వచ్చు. అవును.
ఎవడు అమ్మకుంటే చాలు.
అంతే కదా!
అదే మీరు అపార్ట్మెంట్ మీరు ఒక తరం కన్నా ఎక్కువ ఎవరికి ఇవ్వలేరు, వేస్ట్ అది.
ఇవ్వలేరు కదా! అవును. 40 ఏళ్ళే గాని పాడైపోద్ది అప్పటికే అది.
అప్పుడే రస్ట్ పట్టిపోతుంది, స్టార్ట్ అయిపోతుంది.
అవును. అవును. ఇప్పుడు 20 ఏళ్ళకే నాశనం అయిపోతుంది. 20 ఏళ్ళు కూడా ఉండట్లే లైఫ్.
అది Depends on builder.
Yeah! Correct. So, Guruji ఇప్పుడు మనం చూస్తే యుద్ధాలు, సునామీలు, భూకంపాలు, ప్రపంచం అంతా ఒక అన్‌రెస్ట్‌లో, ఒక అతలాకుతలం అవుతున్న దృశ్యం కనబడుతుంది. ఏంది ఏమన్నా కలియుగం అంతానికి ఏమన్నా సూచనలా? ఏం జరుగుతుంది అసలు? అర్థం కావట్లేదు.
అయ్యో, కలియుగం అంతం కాదండి, కలియుగం మొదలు. అసలు మనం ఇంకా కలియుగం చూడలే.
సో కలియుగం ఇంకా ప్రారంభం అవ్వలే, ముందు ముందు ప్రారంభం.
ఆ!
ఇది 2019 నుంచి వాస్తవమైన కలియుగం ప్రారంభమైంది.
ఓకే.
అప్పటిదాకా ఇంకా కలి సంధికాలమే.
అచ్చా!
ఇప్పటిదాకా మనం రాముడు కృష్ణుడు మాటలు వింటున్నాం. ఇప్పుడు రాముడు కృష్ణుడు అనే మాటలు ఇప్పుడు వింటున్నాము.
అవును. అవును. వింటున్నాం.
ఇంకొన్ని రోజులైతే వినపడవు.
ఓకే.
సనాతన ధర్మము అంటే ఈ ధర్మానికి సంబంధించిన మాటలు కానివ్వండి, లేకపోతే దేవుడు అన్న విశ్వాసం కానివ్వండి, బయట ఉండొచ్చు, గుళ్ళు ఉండొచ్చు, బయట నాలాంటి వాళ్ళు ఒక 10 మంది చెప్పొచ్చు.
ఆ!
కానీ ఇంటర్నల్గా ఎవరికి కూడా దైవం మీద విశ్వాసం ఉండదు. బతుకు మీద ఆశ ఎక్కువ ఉంటుంది, బతుకు మీద వైరాగ్యం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ భోగాల వైపు ఎక్కువగా జనాలు చూస్తారు.
అవును. హ్మ్.
మనిషి అనేటువంటి వాడు భోగం వైపే ప్రయాణం చేస్తాడు, దైవం వైపు ప్రయాణం చేయడు. ఒకవేళ దైవం వైపు ప్రయాణం చేసినా అది భయంతో ప్రయాణం చేస్తాడు తప్ప భక్తితో వెళ్ళడు. ఏమో జరుగుతుంది, ఏమో జరుగుతుంది, అది జరగొద్దు కాబట్టి నేను దేవుణ్ణి దండం పెడుతున్నా అంటే kind of deal, business deal లాగా అట్లా దేవుణ్ణి ఇష్టపడతాడే తప్ప భక్తితో ఉండదు.
వా! అది. correct. కరెక్ట్. అవును.
అలాంటి నిష్కల్మషమైన భక్తి, నిశ్చల భక్తి భవిష్యత్తులో కరువు అవుతుంది. అదే కలికాలం. కలికాలంలో ఏమైపోతుందంటే, ఇప్పుడు ఉదాహరణకి మీరు ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఒక వ్యక్తి ఎక్కడో ఒక దగ్గర ఉండి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇలా టచ్ చేయగానే వాళ్ళ రోగాలన్నీ పోతున్నాయి, వాస్తవంగా పోతున్నాయి అనుకుందాం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి నాకు కూడా ఒక శక్తి ఉంది, నేను నాడీ చూసి వాడికి ఏ రోగం ఉందో పసిగడతా.
ఆ!
మీరు మొత్తం ఎన్ని టెస్టులు, ఒక వేల టెస్టులు చేసుకొని వచ్చినా మీరు ఏదైతే రిపోర్ట్లు పట్టుకొని వస్తారో ఆ రిపోర్ట్లు చూడకుండానే నేను కేవలం నాడి బట్టి 3 నిమిషాల్లో శరీరంలో ఏమేమి రోగాలు నేను చెప్పేస్తాను. ఇది నాకు భగవంతుడు ఇచ్చిన వరం, ఇది నాకు.
వండర్‌ఫుల్. ఆ!
అట్లా కొంతమందికి ఒక్కడికి ఒక వరం ఉంటుంది, ముడితే ఏదైనా చేస్తే రోగాలు పోతాయి అని చెప్పి వాడి ఫోటో పెట్టి వాడిని దేవుడు చేసేస్తారు.
ఓకే. అవును.
ఇంకా వాడిని దేవుడు చేస్తారు.
అంతే గదా! అవును. అవును. అసలు మీకిలాంటి శక్తి ఉందని తెలిస్తే మీరే దేవుడు ఇప్పుడు నెక్స్ట్.
<laughs> అదే నేను చెప్తున్నా, మనకి దేవగణాలలో యక్షులు అనేటువంటి వాళ్ళు ఉంటారు.
<laughs> ఓకే.
యక్షులు వాళ్ళు ఏంటంటే లోయెస్ట్ కేటగిరీ, lowest category, lowest category అంటే యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గంధర్వులు, అంటే సి క్లాస్ అన్నమాట.
అవును. అచ్చా! దేవగణాల్లో lowest వాళ్ళే. కింపురుషులు. అవును. అచ్చా!
దేవతల్లో సి క్లాస్. వీళ్ళకి రాని విద్యలు ఉండవు. వాళ్ళు ఎగరొచ్చు, నిన్ను ఎగిరిపియొచ్చు, అద్భుతాలు అనేయచ్చు. వాళ్ళు ఒక్కోళ్ళు భూమి మీదకి వచ్చినా భూమిని అద్భుతంగా వాళ్ళు ఏదైనా చేయొచ్చు, వాళ్ళకి మాయ విద్యలు వస్తాయి.
హ్మ్.
మరి వాళ్ళు కూడా దేవతలు అయిపోతారా?
ఓకే.
కారు కదా.
కారు.
వాళ్ళు ఎట్లా దేవతలు అవుతారు? వాడు ఎట్లా దేవుడు అవుతాడు?
ఆ!
వాడికి ఎట్లా గుడి కడతావు? కట్టవు కదా.
కట్టం. అవును.
అంటే నువ్వు వేడి నీళ్ళల్లో చేతులు పెట్టి తీస్తే నువ్వు ఏం లేదండి, ప్రకృతికంగా ఉండేదాన్ని కాకుండా అప్రాకృతం చేస్తే వాడు దేవుడు.
ఏస్తే వాడు దేవుడు. అవును.
ఇప్పుడంతా అదే. ఇప్పుడు వేడి వేడి నీళ్ళ, వేడి వేడి నూనెలో బజ్జీలు వేస్తారు, వాడు వెళ్ళి ఆ బజ్జీలు తీస్తే దేవుడు మహిమ.
అవును. <chuckles> నేనదే నేనదే చెప్పబోతున్నా. అవును.
నెత్తి మీద కొబ్బరికాయ కొడితే వాడికి మంచి జరిగితే దేవుడు మహిమ అంటారు.
మహిమ.
ఇవన్నీ అబద్ధాలు. ఇది కలిమాయ, కలి చేసే పని ఇదంతా కూడా.
ఆ!
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడు అనేటువంటి వాడు నీకు ఆల్రెడీ అన్నీ ఇచ్చేసాడు నీకు.
ఆ!
నీకు కొత్త గీయాల్సిన అవసరం లేదు, నువ్వు పరిశోధన చేసుకోవాలి అంతే. దేవుడు నీకు అన్నీ ఇచ్చాడు, నీ అవసరాలు అన్నీ ఇచ్చాడు, నీకు అత్యవసరాలు అన్నీ తీర్చాడు. కానీ నీ కోరికలు తీర్చాలనుకుంటే దేవుడు కాదు.
అది.
నీ కోరికలు తీర్చడానికి దేవుడు లేడు.
కోరికలు కూడా కాదు, అత్యాశలు. కోరికలు కూడా కాదు. అవును.
అత్యాశలు తీర్చడానికి దేవుడు లేడు. నీ అత్యవసరాలు తీర్చడానికి దేవుడు ఉన్నాడు.
అది. అవి ఆల్రెడీ ఇచ్చేసాడు.
ఆల్రెడీ అన్నీ ఇచ్చేసాడు.
అన్నీ ఇచ్చేసాడు.
మనకి తినడానికి తిండి ఇచ్చాడు, భూమి ఇచ్చాడు. మెయిన్గా మనకి ఏమి ఇచ్చాడు అంటే భగవంతుడు గోమాతనిచ్చాడు. వాస్తవంగా ఈ భూమి తల్లి, భూమి మీద ఉండే ప్రతి జీవి తన పిల్లలే అనుకుంటుంది భూమాత.
అవును. అవును.
ఎందుకోసమంటే మనం భూమి మీద పుట్టాం కాబట్టి మనం అంతా భూదేవి యొక్క పిల్లలమే.
పిల్లలం.
మనకు కష్టం వస్తే భూదేవి బాధపడుతుంది. అప్పుడు కష్టం వస్తే భూదేవి బాధపడిందని చెప్పి భూదేవి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని వేడుకుంది. ఏం స్వామి నా పిల్లలందరూ ఇట్లయిపోయారు, మన పిల్లలు అంటది. ఎందుకోసమంటే భూవరాహ స్వామి కదా, సాక్షాత్తు మనందరికీ విష్ణుమూర్తి తండ్రి అనమాట.
అంతే కదా! అవును. అవును.
సో మన పిల్లలందరూ ఇట్లయిపోతుంటారు. పిల్లలు అంటే ఏంది? మనుషులు కాదు, not only మనుషులు కాదు, సమస్త జీవరాశులు.
సమస్త జీవజాలం.
అది గుర్తుపెట్టుకోండి. భూమి మీద కేవలం మనుషులు మనమే ఉన్నాము, మనకే హక్కు ఉంది అనుకుంటారు, మూర్ఖత్వం అది. అప్పుడు భూదేవి వెళ్ళి అడిగితే ఆయన ఏం చేసాడు, సరే వీళ్ళందరినీ కాపాడడానికి నిన్నే నేను ఒక శక్తిగా మారుస్తా అని అన్నాడు. నిన్నే ఒక శక్తిగా మారుస్తా అన్నాడు. ఆ భూమాతకి గోమాతగా తయారైంది.
ఓహ్!
ఆ భూమాతని గోమాత అయింది.
వావ్!
ఆ భూమాత గోమాత అయితే అప్పుడు గోమాత ద్వారా మనం అందరం బతికాం.
ఓకే.
ఇప్పుడు మీరు సౌదీ అరేబియా అక్కడ వెళ్ళి ఎడారి దేశాల్లో చూస్తే మీరు కరెక్ట్గా మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఇండియా నుంచి గోబర్ ఎంత ఎక్స్పోర్ట్ అవుతుందని మీరు సెర్చ్ చేయండి.
అవును. అవును.
లక్షల కోట్ల రూపాయల గోబర్ ఎక్స్పోర్ట్ అవుతుంది ఇక్కడ నుంచి.
పేడ.
పేడ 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 ఎంత తెలుసా? 5 రూపాయల కేజీ, 5 రూపాయల కిలో చొప్పున కొనుక్కుంటున్నారు వాళ్ళు, ఎడారి దేశస్తులు కొనుక్కుంటున్నారు. Because అక్కడ భూమిని సారవంతం చేసుకోవడానికి.
ఎందుకు?
మీరు ఎక్కడైనా భూమి సారవంతం లేదు అంటే ఆ భూమిలో మీరు ఆవు పేడ వేయండి, భూమి సారమైపోతుంది. ప్రపంచంలో మీరు రక్తం ఎక్కడ తయారు చేయలేరు, రక్తం మీరు తయారు చేయలేరు.
ఆబ్వియస్‌గా. అవును. అవును.
మీరు ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేయండి, you can't create blood.
అవును. అవును.
అట్లాగే మీరు ఎంతైనా చేయండి, మీరు గోమయాన్ని గోమూత్రాన్ని మీరు తయారు చేయలేరు.
ఓకే.
దాంట్లో ఉండే వాల్యూస్ని మీరు తయారు చేయలేరు. అది ఓన్లీ ఆవు మాత్రమే తయారు చేయగలుగుతుంది. ఎక్కడైతే భూమి మీద భూమాత నశిస్తుంది అంటే గోమాత నశిస్తుంది, రెండు సమానమే.
ఓహ్!
గోమాత నశిస్తుంది అని అంటే భూమాతకి కోపం వస్తుంది, గోమాత పోతుంది, గోమాతలు పోయాయి, ఇంక భూమి ఎట్లా సస్యశ్యామలం అవుతుంది?
హ్మ్.
భూమిలో మళ్ళీ రిప్రొడక్షన్ పవర్ రాదు.
ఓకే.
ఇప్పుడు మీరు ఏదో సినిమా నేను చూశాను, అందులో ఒక మంచి డైలాగ్ వస్తుంది. వాడు వెళ్ళి టమాటా విత్తనాలు కొనుక్కుంటాడు. టమాటా విత్తనాలు కొనుక్కుంటే ఇది మంచి పండిస్తుంది అంటే మస్తు ఏపుగా కాయలు కాస్తాయి, చాలా బాగుంటుంది అని అంటే, చాలు ఇంకా నేను ఇది ఒకసారి కొనుక్కుంటే చాలు, ఇంకా నేను మళ్ళీ ఒక 20-30 టమాటాలు పక్కన పెట్టుకుంటే అందులో వచ్చే గింజలతోటి మళ్ళీ నేను పండించుకోవచ్చు కదా అంటే, లేదు లేదు ఇది ఒక్కసారే పండుతుంది, దాని గింజల నుంచి మళ్ళీ గింజలు మళ్ళీ ఇంకో చెట్టు రాదు అంటాడు.
అవును.
మరి ఇప్పుడు హైబ్రిడ్ విత్తనాలు అంటే అవే కదా.
ఓకే.
మరి హైబ్రిడ్ విత్తనాలు మనం తిన్నప్పుడు హైబ్రిడ్ విత్తనం ద్వారా ఆ విత్తనం వేస్తే అదే చెట్టు ఇంకోటి రానప్పుడు నువ్వు తింటే నీకెట్లా విత్తనాలు ఏర్పడతాయి?
నీకెట్లా శక్తి వస్తుంది?
నీకెట్లా రీప్రొడక్షన్ కెపాసిటీ వస్తుంది? రాదు కదా, రాదు కదా.
రాదు.
ఇప్పుడు ఈ ప్రపంచంలో అరుదైన జాతి ఏంటంటే వృక్షమే.
అవును.
ఈ ప్రపంచంలో ఎక్కువగా ఉన్న జీవి అరుదైన జాతి వృక్షమే.
వృక్షమే.
వృక్షానికి ఒక గొప్పతనం ఉంటుంది. నువ్వు అది ఎక్కడ పోయినా తన జాతిని పెంచుకుంటా పోతుంది.
హ్మ్.
మీరు ప్రపంచంలో ఏ ఫ్రూట్ తీసుకోండి సార్, ఏదైనా తీసుకోండి, దాన్ని తిన్న తర్వాత దాని గింజ పడేయండి, రాకుండా ఉంటుందా ఇంకో చెట్టు?
బ్రహ్మాండంగా వస్తది. ఎక్కడ పడేసినా వచ్చేస్తది.
బ్రహ్మాండంగా వస్తుంది.
అవును.
ప్రతి గింజ ప్రతి గింజ ప్రతి గింజలో 100 చెట్లు ఉంటాయి.
అవును.
ప్రతి గింజకి 100 చెట్లు ఉంటాయి. గింజ 100 చెట్లు, గింజ గింజ పెంచుకుంటూనే పోతుంది. తన వంశాన్ని వృద్ధి చేసుకోవడంలో వృక్షానికి ఉన్నంత గొప్ప తెలివితేటలు వేరే ఎవరికి లేవు వంశాన్ని వృద్ధి చేసుకోవడంలో.
కరెక్టే. అవును.
కానీ మనిషి ఏం చేస్తున్నాడు? వృక్షాలు చంపుతున్నాడు, గోవులను చంపుతున్నాడు. మనిషికి ఆధారమే గోవు. మనిషికి ఆధారం ఆహారము, ఆహారానికి ఆధారం భూమి, భూమికి ఆధారం ఏంటి అంటే గోవు.
అవును.
గోవే లేదు, మనిషి ఆడ బతుకుతాడు?
హ్మ్.
ఇంకా అయిపోయింది. ఇప్పుడు ఎంతమంది ఇంట్లో, మీరు నాకు ఒక ఛాలెంజ్ చెప్తున్నాను, ఎవరైనా సరే ఓపెన్ ఛాలెంజ్ తీసుకోండి, ఇంట్లో మెడిసిన్స్ లేని ఇల్లు ఒకటి నాకు చూపించండి.
అసాధ్యం.
ఇంట్లో మెడిసిన్ వేసుకోండి, 30 ఏళ్ళు దాటి, 30 ఏళ్ళ వరకు నేనేమన్నాను కానీ 30 ఏళ్ళు దాటిన మనిషి రోజు ఏదో ఒక మాత్ర వేసుకోకుండా ఎవడన్నా ఉంటున్నాడో చెప్పండి.
హ్మ్. అసాధ్యం.
ఎందుకు ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి? Because of we are not protecting our మనం
60 ఏళ్ల తర్వాత రావాల్సిన వ్యాధులు కూడా 30 ఏళ్ళకే వస్తున్నాయి.
వస్తుంది.
షుగర్‌లు, బీపీలు, క్యాన్సర్‌లు.
అసలు ఇప్పుడు షుగర్ అనేది కామన్ అయిపోయిందండి.
ఎంత కామన్ చూడండి అసలు.
ఒకప్పుడు డయాబెటీస్ అంటే మేము పిల్లనీయమంటారు, ఇప్పుడు డయాబెటీస్ అంటే ఉందిలేండి, అందరికి ఉందిలేండి అంటున్నారు, కానివ్వండి అంటున్నారు.
అందరికి ఉందిలేండి కానీయండి అంటున్నారా?
ఇప్పుడు డయాబెటీస్ కామన్ అయిపోయింది అందరికీ.
<laughs> ఆ!
ఇక ఫ్యూచర్లో కూడా అంతే అందరికీ. నేను చెప్తున్నా కదా, కలికాలం ఇప్పుడే ప్రారంభమైంది.
అంతే కదా సార్. అవును. ఓహ్!
మనుషులకు రోగాలు ఎక్కువ వస్తే మనిషి యొక్క ఆయుష్ పరిమాణము 100 ఏళ్ళకి 90 ఏళ్ళకి పడిపోయింది. ఇప్పుడు మా నాన్నగారి కాలం తీసుకుంటే, మీ నాన్న మీ తాతల కాలం తీసుకుంటే, మన తాతలు 80 ఏళ్ళ వరకు బతికారు బ్రహ్మాండంగా, మంచి గట్టిగా.
బ్రహ్మాండంగా. గట్టిగా.
ఆ తర్వాత తండ్రులు వచ్చేసి 70 నుంచి 80కి పడిపోయారు.
అవును. అవును.
ఇప్పుడు మనం కూడా 60కి 70కి పడిపోతాం.
60కి. అవును.
మన పిల్లలు కూడా ఫ్యూచర్లో ఎంత అవుతారో తెలియదు, ఇక అనకూడదు కానీ మళ్ళీ బాధపడతారు అందరూ.
దానికి తెలవదు. అదేలెండి బాగోదు. అవును.
అది కాబట్టి మనము మన ధర్మాన్ని కాపాడుకున్న రోజులు మనం బాగుంటాం.
హ్మ్.
అందుకే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనిషి ఈ మనీ అన్న కల్చర్ నుంచి బయటపడిపోవాలి.
హ్మ్.
మనీ అన్న కల్చర్ నుంచి బయటపడిపోయి ప్రకృతి అనేటువంటి కల్చర్ లోపలికి ఎప్పుడైతే మనిషి వెళ్తాడో అప్పుడు మనిషి సంతోషంగా ఉంటాడు.
మనీ, she ఈ రెండిటి వెంటే తిరుగుతున్నాడు మనిషి ఇప్పుడు.
<laughs> పక్కా కరెక్ట్.
<laughs>
కానీ షీ కూడా మళ్ళీ మనీ అడుగుతుంది.
అదే గదా! ఆమె కూడా మళ్ళా ఈ రెండు శక్తులు కలిపి మళ్ళా ఇదే శక్తి దగ్గరకొస్తుంది.
ఇప్పుడు మనీ వెంట పడతాడు, షీ దొరుకుతుంది.
అవును.
షీ ఏం చేస్తుంది? మనీ తీసుకురమ్మని చెప్తుంది.
మనీ తీసుకురమ్మంటున్నారు.
నువ్వు షీని వదిలేస్తా అంటే ఊరుకోదు, కోర్టుకు పోతుంది, నాకు మనీ తీసుకురా అంటది.
<laughs> అంతే గదా!